బీజేపీ తీర్థం పుచ్చుకున్న గోరంట్ల మండల కాంగ్రెస్ అధ్యక్షులు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కాంగ్రెస్ కన్వీనర్ లక్ష్మీనారాయణ బీజేపీ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి బీజేపీ వైపు మొగ్గు చూపి పార్టీలో చేరేందుకు దాదాపు వంద మంది యువకులతో కలిసి పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్న యువకులు అందరికీ బీజేపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షులు జిఎం శేఖర్ మాట్లాడుతూ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం అగ్రగామిగా నిలిచిందని, దీంతో ఇతర దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయని, అలాంటి నాయకత్వం కలిగిన నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రిగా చేసేందుకు ప్రతి ఒక్కరూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా నరేంద్ర మోడీ నాయకత్వం అభివృద్ధిని చూసి యువత దాదాపు వంద మంది గోరంట్ల మండల వ్యాప్తంగా ఉన్న వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున చేరడం సంతోషకర విషయమని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నియోజకవర్గ నాయకులు, గోరంట్ల మండల బీజేపీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ పరిపాలనలో రాష్ట్రము అభివృద్ధిలో అధమ స్థానము, అరాచకాలకు ప్రథమ స్థానము, అన్యాయాలకు నిలయము, రాజధాని లేని ఒక అనాథ రాష్ట్రంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేసిన ఘనత ఇప్పటి ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అరాచక పాలనకు తిలోదకాలు ఇవ్వాలి, అంతమొందించాలని ఈరోజు జాతీయ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర నాయకత్వం తీసుకున్న ఒక నిర్ణయంతో ఈరోజు ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ కూడా జాయిన్ అవ్వడము, ఈరోజు ఒక ఎన్డీఏ కూటమిగా రాష్ట్రంలో పోటీ చేయడం జరుగుతుంది. ఈసారి జరగబోయే ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అధికారంలోకి వస్తే తప్పకుండా నేను మద్యపాన నిషేధాన్ని, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు.
ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు, పెట్రోల్ పెట్రోలు డీజిల్ ధరలు తగ్గిస్తా అన్నాడు, ఇల్లు కట్టించి తాళం చెవులు ప్రజల చేతికిస్తాం అంటే డైరెక్ట్ గా పే ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మించిస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. త్రాగునీరు సాగునీరు ప్రతి గ్రామానికి చెరువులు నింపుతామని మాటిచ్చారు. అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలు ఇచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజలను మోసం చేయడం జరిగింది. ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం నడిచింది అంటే కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు దాదాపుగా ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతో, ఇరవై శాతం ఆయన చేసిన అప్పులతో రాష్ట్రాన్ని ఈరోజు బటన్ కొట్టి నేను రైతులకు ఇచ్చాను, అమ్మ ఒడి చేశాను, ఆసరా ఇచ్చాను అంటాడు. ఈరోజు అమ్మ ఒడి ఆసరాతో ఆయన సంవత్సరానికి అరవై వేలు ఇస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి మద్య మాఫియాలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఒక ఒక వ్యక్తి తాగితే రోజుకు రెండు వందలు, నెలకు ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేలు. అంటే ఆయన అరవై వేలు ఇచ్చి డెబ్బై ఆరు వేలు అదే కుటుంబం నుంచి లాక్కుంటున్నాడు. అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆసరాను ఈ కల్తీ మద్యం తాగి ఆ ఆసరాను వాళ్లకు దూరం చేస్తున్నాడు ఆ కుటుంబానికి. అటువైపు ఆ ఆసరాను దూరం చేయడమే కాదు, అదేవిధంగా మద్యంలో ఈరోజు ఎంత దారుణమైన దోపిడీ అంటే దాదాపుగా నాలుగైదు లక్షల కోట్లు ఈరోజు ఇక్కడ దుర్వినియోగం అయింది అనేది ప్రజలందరికీ తెలుసు. ఎవరైనా సరే మద్యం షాపులో ఈరోజు డిజిటల్ యుగం ఇది. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూరగాయలు అమ్మేవాడి దగ్గర నుంచి పెద్ద వస్తువులు అమ్మే దేనికైనా డిజిటల్గా ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నటువంటి ఈ వ్యాపార లావాదేవీలు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యంలో మాత్రం ఎక్కడ కూడా బిల్లులు లేవు, క్యాష్ అండ్ క్యారీ. అటువంటి ఈ బ్రాండ్లు మన రాష్ట్రంలో తప్ప ఈ దేశంలో కానీ ఎక్కడా దొరకనటువంటి బ్రాండ్లు సొంత బ్రాండ్లు తయారు చేసి మద్య మాఫియా పంచభూతాలలో కూడా మాఫియాలు చేసి లక్షల కోట్లు సంపాదించి ఈ రోజు ఎన్నికల్లో లబ్ధి పొంది మళ్లీ అధికారంలో రావాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి దానికి ప్రజలందరూ తగిన గుణపాఠం చెప్పాలని ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇక్కడ పెనుగొండ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సవితమ్మ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను పిలుపునిస్తున్నాను.